హలో నమస్తే అండి. మా కోడి గుడ్లు పెడుతుంది. ఇప్పటి వరకు 14 గుడ్లు పెట్టింది. ఈ 14 గుడ్లలో 10 గుడ్లు home made incubator లో పెడదామని అనుకుంటున్నాను. మిగిలిన 4 గుడ్లు టబ్లో ఉంచాను. ఇంకా ఎన్ని గుడ్లు పెడుతుందో చూసి అవన్నీ కోడితో పొదిగేస్తాను. మొదటిసారి home made incubator లో గుడ్లు పెడుతున్నాను. దీనికోసం ఒక అట్టపెట్టెని తీసుకొని మధ్యలో ఒక బల్బు పెట్టాను. కింద న్యూస్ పేపర్ పెట్టి కొంచెం ఇసుక పోసాను. తర్వాత చెక్క పొట్టు వేశాను. తర్వాత బౌల్తో వాటర్ పెట్టాను. తర్వాత గుడ్లకి నెంబర్లు వేసి పెట్టెలో పెట్టాను. పెట్టె క్లోజ్ చేసిన తర్వాత ఈ బుట్ట కూడా పెట్టి క్లోజ్ చేశాను. రోజుకి 2 సార్లు గుడ్లను తిప్పుతానండి. బౌల్లో వాటర్ చెక్ చేస్తూ నిండుగా ఉందో లేదో చూస్తాను. మళ్ళీ 10 డేస్ తర్వాత రిజల్ట్ ఏమైందనేది తర్వాత వీడియోలో మనం చూద్దామండి. ఓకేనండి, బాయ్.